పత్తి పంట సాగు చేయడం జరుగుతుంది. అయితే ఎక్కువగా పత్తి పంట సాగు చేసినప్పుడు మనం చూసినట్టయితే చాలా వరకు రైతు సోదరులు సేంద్రియ ఎరువులు వేయకపోవడము ఒక ప్రధాన సమస్య. దాంతోపాటు రసాయనిక ఎరువుల్ని, ముఖ్యంగా రసాయనిక ఎరువులు చూసినట్టయితే కేవలం నత్రజని, భాస్వరం, పొటాషియం సంబంధించిన ఎరువులపైన డిపెండ్ కావడము, ఈ ఎరువుల్ని కూడా సమతుల్య సమతుల్యంగా వేయకుండా కేవలం ముఖ్యంగా నత్రజని ఎరువులు అధికంగా వాడడం, లేకపోతే కాంప్లెక్స్ ఎరువులు అధికంగా వాడడం అనేది సర్వసాధారణంగా జరుగుతున్నటువంటి విషయము. అయితే ముఖ్యంగా నేల సారవంతత తగ్గడానికి గల ప్రధాన కారణాల్లో చూసినట్టయితే మనకు ఒకే రకమైన పంటను సంవత్సరాల పాటుగా సాగు చేయడము, ఒకటే రకమైన ఎరువులు వేయడము, సేంద్రియ ఎరువులు వేయడం పూర్తి స్థాయిలో తగ్గించడము, ముఖ్యంగా వర్మీ కంపోస్ట్ కావచ్చు, పశువుల ఎరువు కావచ్చు, రైతులు ఈరోజు భూమిలో వేయకపోవడం వల్ల నేల యొక్క సేంద్రియ కర్బనం అనేది తగ్గిపోవడం, ఆర్గానిక్ కార్బన్ తగ్గిపోవడం, తర్వాత ముఖ్యంగా సేంద్రియ పదార్థం కూడా పూర్తి స్థాయిలో తగ్గిపోయి, అంతేకాకుండా ముఖ్యంగా ఈ పత్తిని సాగు చేసిన ప్రాంతాల్లో రైతులు పత్తి కట్టను పూర్తి స్థాయిలో తీసేసిన తర్వాత దాన్ని కలియదుండకుండా కాలబెట్టడం కూడా ఒక ప్రధానంగా మనకు ఈ సేంద్రియ కర్బనం తగ్గడానికి గల ప్రధాన కారణాల్లో ఒకటి. సో ఓవరాల్గా చూసినట్టయితే ఆదిలాబాద్ జిల్లాలో మోనోక్రాపింగు, ఒకటే రకమైన ఎరువులు వాడడము, తర్వాత పత్తి కట్టను కాలబెట్టడం వల్ల మనకు నేలలో ఈ పోషకాల లభ్యత అనేది తగ్గిపో తగ్గిపోవడం గమనిస్తున్నాం. అదేవిధంగా సిఫారసు చేసినటువంటి ఎరువులు ఏదైతే మనకు నత్రజని, భాస్వరం, పొటాషియము నాలుగు నాలుగు నిష్పత్తి రెండు నిష్పత్తి ఒకటి నిష్పత్తిలో వేసుకోవాలి. కానీ చాలా వరకు మనం చూసినట్టయితే నత్రజని ఎరువులు, భాస్వరం ఎరువులు అధికంగా వాడడము, పొటాషియం ఎరువులను పూర్తి స్థాయిలో విస్మరించడం కూడా మనం చాలా ప్రాంతాల్లో గమనిస్తున్నాం. సో ఓవరాల్గా మనకు ఈ కేవలము రసాయనిక ఎరువులపైన ఆధారపడి సేంద్రియ ఎరువులను విస్మరించడము, అదేవిధంగా ఈ ఏదైతే పత్తి కట్ట ఏదైతే ఉందో ఆ పత్తి కట్టను పూర్తి స్థాయిలో కాలబెట్టడం తోటి మనకు ఈరోజు మనకు జిల్లాలో చాలా ప్రాంతాల్లో కూడా నా మనకు నత్ర పోషకాల లోపం అనేది సర్వసాధారణంగా గమనిస్తున్నటువంటి అంశము. సో దీనిని అరికట్టడానికి మనం తప్పనిసరిగా ఆదిలాబాద్ జిల్లాలో దాదాపు నాలుగు లక్షల ఎకరాలు పత్తి సాగు చేస్తున్నట్టే ఆయన యావరేజ్గా ఒక ఎకరానికి రెండు టన్నుల పత్తి కట్ట రావడానికి అవకాశం ఉంటుంది. ఈ రెండు టన్నుల పత్తి కట్ట ద్వారా మనకు దాదాపు ఇరవై కిలోల నత్రజని, పది కిలోల పొటాష్, పది కిలోల పొటాష్ భాస్వరం రావడానికి అవకాశం. దీన్ని మనము కాలబెట్టకుండా కలే దున్నుకున్నట్టయితే మనకు సేంద్రియ కర్బనం అనేది పెరగడమే కాకుండా ఈ నత్రజని, భాస్వరం, పొటాషియం యొక్క స్థాయి కూడా పెరగడానికి అవకాశం ఉంది.